నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. గత ఎనిమిది నెలలుగా అంతరిక్షంలో ఉన్న భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ మార్చి పంతొమ్మిదవ తేదీన మన భూమికి రాబోతున్నారు. ఇందుకోసం అమెరికా ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. సుదీర్ఘమైన నిరీక్షణకు తెరపడబోతోంది. భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ భూమిపైకి తిరిగి రానున్నారు. మార్చి పంతొమ్మిదవ తేదీన భూమిపై అడుగుపెట్టనున్నారు. ఎనిమిది గంటల ప్రయాణం కోసం నాసా ఏర్పాటు చేసిన రాకెట్లో గత ఏడాది జూన్ ఆరున అంతరిక్షంలోకి వెళ్ళిన ఈ వ్యోమగాములు కొన్ని సాంకేతిక కారణాల వల్ల అంతరిక్షంలోనే చిక్కుకున్నారు. గత కొన్ని నెలల తరబడి అంతరిక్షాన్ని ఆవాసంగా మార్చుకున్న వారిద్దరూ తమ అసలైన ఆవాసాలకు చేరుకోబోతున్నారు. సునీత విలియమ్స్, విల్మోర్లను సాధ్యమైనంత త్వరగా వెనక్కి తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశించడంతో సంబంధిత స్పేస్ సైంటిస్టులు తమ కార్యాచరణను వేగవంతం చేశారు. మార్చి పన్నెండున డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను ఉపయోగించబోతున్నారు. క్రూ టెన్ మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములు ఈ స్పేస్ క్రాఫ్ట్లో అంతర్జాతీయ సాంకేతిక కేంద్రానికి చేరుకోబోతున్నారు. వీరిలో భారత్కు చెందిన ఆస్ట్రోనాట్ శుభాన్షు శుక్లా కూడా ఉంటారు. వీరితో పాటు మొత్తం నలుగురు వ్యోమగాములు భూమిపైకి అడుగు పెట్టబోతున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.